అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
నా నమస్తేనా. సీకా అంటే నువ్వేనా? ఏం ఏం సీకుతాంటినా? ఏం ఏం సీకుతాంటినా?
ఏంది సీక్తావునా? ఏంది సీక్తావునా?
కాదు, ఏంది సీకా అంటే నువ్వు?
నా పేరు శ్రీకాంత్. ఏంది సీక్తావు సీక్తావు అంటున్నావు?
ఏరే వాళ్ళు అడిగింటే ఈడ పారోలు బాగా సాకుతాడు సీకా సీకా అంటే ఏమన్నా సీకు.
నా పేరు సీక్తా సీక్తా అంటే ఏంది సీక్తావన్నా?
మళ్ళీ నీ పేరు ఏం పేరునా?
రియల్ పేరు శ్రీకాంత్ నా పేరు.
ఓ సరే అన్న.
శ్రీకాంతా. నాకు ఎవరో శ్రీకాంత్ పారోలు బాగా సాకుతాడు ఆయన దగ్గర పోయి ఏమన్నా అంటే అందుకు వచ్చినా అన్న, ఏమనుకోవద్దు.
ఏమనుకోలే.
సీకుతావు అంటే ఏమన్నా సీకుతావేమో అనుకోయింటి, సీకుతావు అంటే ఏమన్నా సీకుతావేమో అనుకోయింటి.
ఏంది సీక్ ఏమనుకో ఏంది
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కా కాదు శ్రీకాంతే కదా నీ పేరు?
సీక్తావు సీక్తావు అంటే ఏంది? నా పేరు రియల్ పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్, ఓకే. ఏమనుకోవద్దన్నా, ఏరో వాళ్ళు సీకు అంటే సీకు కాదు. ఏమేమి పావురాలు ఉన్నాయి నీ దగ్గర?
మైనాలు ఉన్నాయి, పులేరాలు ఉన్నాయి, గేర్వాలు ఉన్నాయి, గమాలు, సెబ్జాలు, గమాలు, బట్రెక్కలు ఉన్నాయి, టోపును పులేరా ఉంది.
పులేరా అంటే కాదు, అంటే కాదు,
నా పులిహోర కలుపుకోవచ్చన్నా మనము? నా పులిహోర కలుపుకోవచ్చన్నా మనము? పులిహోర కలుపుకో మనము.
పులిహోర కలిపే పావురా కాదు భయ్ ఇది.
ఏంద్రా పుల్ పులిహోర పులేర అంటారు రా, ఇది పులేరా, పులేర అంటారు, ఇది పులేర.
కాదు పులేరా ఇది ఇది చూపి ఒకసారి పులేరా కాదు అంటే అంటే పులికి పుట్టిందా ఏమన్నా ఇది? అంటే అంటే పులికి పుట్టిందా ఏమన్నా ఇది?
పులికి ఎట్లా పుడుతుందన్న? పావురాలు పుట్టింటుంది అన్నది, అది పావురాల పేరు పులేరా అంటారు నా, పులేర అది, పులేర అది.
మళ్ళీ ఏంటంటే పులేరా అంటే అంటే ఈ పావుర పులేరానా? పలేరా పులేరానా? పలేరా
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
పలేరు అంటే ఏందన్నా? పలేరు అంటే పులేరు అంటే పావురాలు పుట్టింటుందిరా.
మళ్ళీ నువ్వు పులేరా కా నువ్వు పలేరా అంటే కదా,
మళ్ళీ అంటే నువ్వు
పలేరు ఎందుకంటారా? పులేరా బాగుంటుంది, బాగుంటుంది.
పులేరా బాగుంది ఇదేనా? కాదు, నీకు ఏంటి అంత ఇష్టం పావురాలు అంటే?
నా పావురాలు అంటే చాలా ప్రేమ, చాలా ప్రేమ అది.
చాలా ప్రేమ ఎక్కువ కాదు. ఇంకా కాదా, ఇవి ఏమన్నా ఉన్నాయా ఇంకా?
దిల్ ఖుష్ అంటావా?
ఏమైనా ఏమన్నా ఏమేమి ఉన్నాయి ఇంకా?
వేరే ఏం లేవు, ఏమున్నాయి అన్నీ ఇవే చూడు, ఇవన్నీ ఉన్నాయి చూడు, గేర్వాలు, మైనాలు,
ఏంది ఏంటి అవి?
నా
సెబ్జాలు.
గేరు అంటే యా గేరు?
మన బండికి గేర్ వేసే కన్నా అదేనా?
అది
మన బండికి గేర్ వేసే కన్నా అదేనా?
అది ఆ గేరు
ఏ గేరు కాదురా లౌడెక్ బాల, గేర్వా అంటారా గేర్వా అది.
ఆ
ఏ గేరు కాదురా లౌడెక్ బాల, గేర్వా అంటారా గేర్వా అది.
మన బండికి వేసుకుంటే గేరేమో అనుకుంటున్నా.
గే కాదు ఎన్ను కానీ నువ్వు నువ్వు వేస్తున్నావే గేరు, ఆ గేరు కదా.
బండికి వేసుకునే గేరు గేరా
ఈ ఈడేస్తాడు నా గేరు అది.
యాడేస్తావురా గేరు?
ఇట్లా గేరు ఎన్నికి వేస్తాడు అనమాట, ఇట్లా వేస్తాడు.
పొద్దున్నే సందులో వేస్తావన్నా?
కానీ
మళ్ళీ గేర్వా గేర్వా అని పావురం గేర్వా అంటారా?
దాని గేరువానా అనేది కాదు.
పావురాలు అంటే గేర్వా అంటారా? అది మైనాలు పడ్డ టోపన్ పులేరా ఉంది, ఇది గిమ్మాల టోపన్ ఎట్లా పెట్టుకుంటుందా?
ఇంకేమన్నా ఉన్నాయా? టోపన్ అంటే అది టోపన్ పెట్టుకుంటుందా?
అదే నా
పావురం
యా యా చూపి
పెట్టుకొని అది
టోపన్ వచ్చింటుంది అది.
చూపి నా యాద యాదనా యాదే
పెట్టుకుంటా చూడు.
ఇది టోపన్ అంటారు అప్ప ఇట్లా, కలర్ కాదు అప్ప ఇట్లా కలర్ కాదు, ఉండేది అట్లా వచ్చింది, పుట్టిండేది అట్లా పుట్టింది.
టోపన అందుకేనా వేసుకుని కలర్ వేసుకుంది టోపన అందుకేనా వేసుకుని కలర్ వేసుకుంది. మళ్ళీ దాన్ని టోపన అని ఏంటికన్నారు?
టోపన్ అంటారు అంటే దాన్ని.
ఎందుకంటారు నా దాన్ని టోపన?
అది పావురాల జాతి, ఆ జాతి.
కానీ నువ్వేమన్నా పెయింట్ వేస్తావా దానికి?
నేను ఎందుకు పెయింట్ చేస్తాను?
ఎలా పెయింట్
మళ్ళీ టోపన అని ఎట్లా
ఏ ఎట్లేస్తారా
వేస్తాలన్నా ఇన్నా?
మనకు తెలుసు కదా.
జఫా,
మళ్ళీ టోపన అని ఎట్లా
ఎలా పెయింట్ వేస్తాలన్నా ఇన్నా?
ఏ ఎట్లేస్తారా జఫా?
మనకు తెలుసు కదా.
ఎవడురా నువ్వు?
ఆ పెయింట్ తీసుకొని వేస్తావులేన్నా నువ్వు.
సరే కాదు,
కాదురా, నేను పెయింట్ ఎట్లేస్తారా? పావురాలు నా పెయింట్ వేసిన చూడరా, నా పావురాలు పెయింట్ ఉన్నదా?
చూడు.
అది మైనాలు అంటారు, మైనా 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 అంటారు అది.
అదేంది అది తెల్ల మైనా అంటే మైనా అంటే ఏం మైనా అది?
తెల్ల పావురము,
మళ్ళీ తెల్ల పావురం అనొచ్చు కదా, మైనా అనే ఏంటిగా
అది పావురలు మైనా అని అంటారు.
అది ఎట్లుంది అది?
మైనా తెల్ల పావురము అది పేర్లు అంతే, దాని పేర్లు ఆ పేరు
ఎట్లుంది అది? మళ్ళీ తెల్లగుండే నువ్వు మైనాకి కాదు నా, తెల్లగుండే పారాన్ని మైనా పైన ఎందుకు అంటున్నావునా?
అట్లా మైనా అని అంటారు దాన్ని. తెల్ల పావురం ప్రేమ పావురాలు అంటారు,
మళ్ళీ పే తెల్ల పావురం అని ఏంటి పిలిచాను నువ్వు ఇప్పుడు మైనా అని ఏంటికి అంటున్నావు?
అది పేర్లలో మైనా అంటారు దాన్ని.
ఎవరు చెప్పినాడు దాని పేరు?
అప్పుడు తాతల కాలం నుండి ఉంది అది.
అంటే తాతల కాలం అంటే తాత చెప్పినాడా?
మా తాత చెప్పినాడు తెల్ల
మీ తాత అది అది తెల్లగుంది
అట్లయితే మాకి మా
పావురం
కాదు కాదు, అది తెల్లగుంది
తాత చెప్పింటాడు.
తెల్ల పావురం.
అట్లయితే మాకి మా తాత చెప్పింటాడు.
కాదు కాదు.
ఏం చెప్పినాడు మీ తాత?
అది గేర్ వేసుకుంటే గేర్వా అని
గే అది ఇప్పుడు నువ్వు కాదునా, నువ్వు
గేర్లు వేసుకుంటే బండికి గేర్లు వేస్తారా? పారలు గేర్లు వేస్తారా?
అనుకునేస్తారన్న.
తెల్లగుండేదాన్ని మైనా అన్నప్పుడు వాడు గేరువా అని గేరేసేదంటే తప్పేముందినా?
వాడు
తప్పెట్లా తప్పే తప్పే కదా. ఏది పారులకి రెక్కలు ఉంటాయరా, బండికి గేర్ ఉంటుందిరా.
ఎట్లయితుందినా?
బండికి గోళ్ళు ఉన్నట్లు దానికి రెక్కలు ఉంటాయి అంతే.
ఇప్పుడు మళ్ళీ అది రెక్కలు ఉంటాయి, అది కరెక్ట్. ఇప్పుడు మళ్ళీ అది రెక్కలు ఉంటాయి, అది కరెక్ట్.
బండికి గోళ్ళు ఉన్నట్లు దానికి రెక్కలు ఉంటాయి అంతే.
రెక్కలతో ఎట్లా కొడుతుంది కానీ నువ్వు గేర్లు వేసుకుంటూ గేర్లు వేస్తావు కదా ఎట్లా?
కరెక్ట్ నా మా పిల్లోడు తాతల వాళ్ళ తాతలు కానీ చెప్పినారంట, వాళ్ళ తాతల కాలంలో గేరు గేరేసే పారు ఉందంటే ఇది ఏరా ఉందా గేరేసేది పారు?
ఏం చెప్పినారా మీ తాతలు రా? మీది గేరేసే పారు ఇట్లున్నా గేరేసేది మా పారు ఇట్లా రెక్కలు కొడుతుందిరా.
గేరు రెక్కలు కొడదు కాదన్నా. పట్టాలు ఏమన్నా పట్ట ఏ ఏ
పట్టాలు ఉన్నాయి, ఇద్దో బిల్లలు ఉన్నాయి.
నా మన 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 ఇంటి కడతా కదా, మన ఇంటి మీద వేసుకుందాంలే రెక్కలు.
పట్ట ఏంది పట్టానా?
అది పట్ట పూరం పట్ట, అది పట్ట పూరం పట్ట.
పట్టానా కాదు, పట్టా అంటే అదేనా?
పూర్వం పట్టా అంటే పిల్లలు రా. పట్టా మా పాతల మేము ఫ్లాట్ కాదురా, పట్టాల పారం అంటే పారలు పట్టాను అంటారు.
మళ్ళీ వీళ్ళు పట్టా అంటే ఆ ప కాదు, ఏమన్నా పట్టాలు ఏమన్నా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటావా?
అంత మసాలా చెప్పన్న మాకి ఇది తెలుసు మాకి పారాల గురించి.
కాదా, పట్టా రిజిస్ట్రేషన్ ఏమైనా చేయించుకుంటావా?
పారాల
పట్టాలు రిజిస్ట్రేషన్ ఏదో పారలు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఏం ఫ్లాటా రిజిస్టర్ చేయించుకున్నాక
మళ్ళీ ఇక్కడ పట్ట పట్టా అంటున్నావే నువ్వు.
పట్ట
ఏమన్నా?
కాదు, ఎన్ని ఎన్ని సెంట్లు ఉంది?
మా ఎన్ని సెంట్లు మాకు ఇదే సెంట్లో ఉండేదప్ప, మా పావురాలు ఉండేదప్ప మా కాస్తి.
అంటానా పూర్వం పట్ట యా పట్ట.
మళ్ళీ ఇంక ఏంది పట్టాలు రాసిస్తావా ఇంకేం?
ఎట్లా రాసిస్తారా పట్టాని?
మళ్ళీ పట్టా అని
నా నువ్వు యాద పట్ట అంటే ఇవ్వాలన్నా ఇప్పుడు నా
ఎట్లా అంటారండి పట్టాని? పట్టాలు పిల్లల్ని పట్టాలు అంటారు అది.
నా అవన్నీ వద్దునా, నువ్వు ఏందో మా బాగా సాగుతావు అదే కానీ సాకుంటావు
మేము ప్రేమగా సాక్కుంటామప్ప.
నా నా
నువ్వు మా వానికి కోసుకుని యాది గలరా?
ఊరు పంది ఉన్నట్టు
ఏ ఏంద్రా కోసుకుని గీసుకునే ఉండరా పూక?
నా
ఏ తినే
ఏ ఏంద్రా కోసుకుని గీసుకునే ఉండరా పూక?
ఏ తినే కాల ఏ తినే కాలా నీకు?
ఏంద్రా సాక్కునే పారలు కోసుకునే గెలరా నీకు?
నా నీకు కాదు
నా ఒకటి కోసుకునే కంటే ఏదో పెద్ద మంది చేసుకో వాడు అడుగుతా కాదు.
ఎట్లా ఇస్తారా కోసుకునే నీకే? ఎట్లా పెద్ద మంది చేసుకుంటా సాక్కుంటే ప్రేమగా సాక్కుంటారా నేను ఇవి?
కందమన్నా ఏమను కందమన్నా ఏమను
ఏంది నేను ఇవి? ఏంది కందమరా? మేము కందమలకు సాక్కుంటారా పారల్ని?
యా యాది కాల యాది కాలరా ఏరుకోరా ఏరు ఏరుకో యాది కాల ఏరుకో
అది కాదు
ఏ ఏంద్రా నాది పార ప్రేమగా సాక్కుంటా, నా ఇష్టమైన పారం అది.
అదంట కాల నువ్వు యాదోటి కాదు, యాదోటి నా వాడికి ఏమి నీకు ఆ గేరేసేది
దాన్ని అడుగుతావురా నువ్వు? ఏంటికి ఇస్తారా నీకు కోసుకునేకారా?
పని
కాదు, ఏ ఆ గేరేసేది
సాక్కుంటానని చెప్పు ఇస్తాను.
గేర్
తీసుకో, గేరేసేది గేరేసేది గేరువా యాది అది యాది అది ఇచ్చేసేనా మేము తీసుకోమని.
గేరువా గేరువా అది ఎట్లా ఇస్తారు గేరువా?
నీకు
డబ్బులు ఇచ్చాం
గేర్లు వేసుకునేకి ఏమన్నా?
నీకు డబ్బులు ఇస్తామా?
ఏం సాక్కునే తీసుకొచ్చుకునేది అవి?
లే ఎంత ఇస్తావరా ఎంత ఇస్తావా?
ఏం సాక్కునే
నా
ఏదన్నా ఏదో
తీసుకొచ్చుకుంటే కోసుకునేకి ఇస్తారా?
నా గేర్లు వేసుకుంటే గేరువా కావాలన్న, గేర్లు వేసుకుంటే గేరువా కావాల.
కోసుకునే పారలు వెళ్ళండి చూడు వీళ్ళకి.
గేర్ వేసుకునే పోయి మెకానిక్ షెడ్లో పోయి గేర్ అడుగు, వాళ్ళు ఇస్తారు.
గేర్ వేసుకునే గేరువా కాదు, ఈడ గేరువా ఉందంట నా, అందుకు గేరు.
అది జాతి, అది కలర్ని గేరువా అంటారు, జాతి అది.
గేరువా అది పారో అంటారా? గేరువా అంటారు అది,
మళ్ళీ దాన్ని మైనా అని తెల్లగా ఉంది కదా, తెల్ల పావురం అనుకున్న మైనా ఎందుకంటే
అది మైన అంటారు.
అది పారలు పెంచే వానికి తెలుస్తుంది అది దాని గురించి, దాని పేరు మీకు తెలియదు మీకు.
మీ మా ఇంట్లో వాళ్ళకి తెల్లా. మళ్ళీ దాన్ని తెల్లపారు అనే కనుక గేరువా అని ఎందుకు అన్నారు?
వాళ్ళ పెద్దల నుంచి అట్లా పేరు.
కాదు, యాదోటి ఇస్తే మావాడు కోసుకొని తింటాం.
కాదురా, కోసుకునే ఎట్టిస్తారా నీ పారలు?
నా కర్రీ పావురం కావాలన్నా.
లే ఆయన అడుగురా, ఆయన అడుగు, కొత్తగా వచ్చినాడు.
నాకు అది కర్రీ పావురం కావాలన్నా.
కర్రీపారు దాన్ని ఏమంటే కర్రీపారు అని?
ఏ జాకురా అది, జాకు జాక్ అంటారు అది.
జాకా కర్రీపారు అని జా
నా అది టైర్ కింద అది వేస్తారు చూడు జాకు.
ఇది జాక్ అంటారు, జాకు. ఇది జాకు, జాక్ అంటారు దీన్ని, జాకు.
జాకు
యా టైర్ కింద పెట్టి ఎత్తుతారే జాకా అది.
ఏ జాకే అనుకోండి, టైర్ కింద పెట్టి జాకే జాకే అనుకోండి, టైర్ కింద పెట్టి జాకే
మళ్ళీ కింద పెట్టి ఎత్తుతారే జాకా అది. మళ్ళీ
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అనుకోండి. మీరు ఇది
ఇంకా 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 అదేనా?
జాకి కదా.
ఇది జాక్ అంటారు, పావురుని జాక్ అంటారు. ఇది ఇది పావురుని జాక్ అంటారు.
కాదు, జాక్ అంటారంటారు దాన్ని.
తెలియదు పెట్టేది ఎందుకు వచ్చారా మీరు?
నా వీనికి వీడు ఆ వీనికి
మీకు తెలియదు పెట్ట మీకు
ప్రాణం అన్న నాకు
కాళ్ళంట పారలు
ప్రాణం ఉన్న వాళ్ళు మాడతారా?
ఏ ప్రేమగా సాకాలరా పారలు ఇవి.
అంటే ప్రాణం అంటే ఎట్లా ప్రాణం అనుకోండి వీనికి. యా పావురం చూస్తే దాన్ని కోసుకొని తినే ప్రాణం, యా పావురం చూస్తే దాన్ని కోసుకొని తినే ప్రాణం వీనికి.
ఏ ఏ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మళ్ళీ అంతే అంత అంత ఇష్టము
ఖచ్చితంగా రా పూకా ఇటుంటే మీరు
కోసుకునే పారం ఇది.
నా కాళ్ళన్నా
కోసుకునే కంటే కోసుకునే రా సో కోసుకునే పారలే.
యాదో అట్లే నా ఒకటి సన్న ఒకటి సన్న పా
లే పుట్టోడా, నువ్వు ఇంతున్నావు లే,
ఏ
ఓ సన్న పారు నో కా సన్న పా ఓ సన్న పారు నో కా పిల్లోడు ఏందో అడుగుతాడు ప్రేమ.
తిన్నావు లే. పిల్లోడు మళ్ళీ కోసుకునేటివా మీరు? ఇవి ప్రేమగా పెంచుకునే
యాదో ఒకటి
కోసుకునే గిల్ల పూకా నీకే,
పారాలు ఇవి, పారాలు ఇవి.
కాదు, యాదో యాదో ఒకటి కాదు, యాదో యాదో ఒకటి
పూకా నీకే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నా కొట్టద్దు కానీ కాదు, అది ఇస్తారా సన్న జాకు?
ఏ ఆడ నా సాకుండే పారలు
అది కాదు,
నా కాళ్ళ
కింద దిగిన ఫస్ట్
నో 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 కాదు నా నో ఇక్కడ చూడు,
నా కాళ్ళనా నా నా నా
ఏమన్నా మీరు ప్రేమగా పెంచారు ఇవి.
కాదు నా అదన్నా అదన్ని నాకు కాదు, ఇది ఇది అడుగురే గేరేసేది
కాళ్ళన మాకి యాదో ఒకటి
కట్టి తీసుకో, కట్టిది.
గేర్ వేసుకున్నా గేర్వాయి నా ప్లీజ్.
కాదు, గేరేసేది ఇస్తావా? కాదు మైనా ఇస్తావా? మైనా
మైనా అయినా ఏమైనా పద్దెంకో మాట అక్కడ
పండి ఫస్ట్, పండి ఫస్ట్, పండి
నా ఓ జాకిన్నా.
చాకలేదేం లేదు పాండే.
కోసుకునే ప్రేమ.
అంతేలేనా ఈయన పెద్ద మంచి చేసుకున్న పిల్ల, అంతేలేనా ఈయన పెద్ద మంచి చేసుకున్న పిల్ల.